Hi friends, welcome back to our channel. This is Bharathi with you. మన ఛానల్లో మీకు ఇంగ్లీష్ కంటెంట్, సైకాలజీ కంటెంట్ చాలా ఇంపార్టెంట్ కంటెంట్ మనం ఆల్రెడీ ఇస్తూనే ఉన్నాము, మీరు చూస్తూనే ఉండొచ్చు. మొన్న కూడా లాస్ట్ డేట్ ఉంది, తప్పకుండా అప్లై చేసుకోమని ఇన్స్ట్రక్షన్స్ మన ఛానల్ నుంచి కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఈ రోజే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళ వెబ్సైట్లో, గవర్నమెంట్ వెబ్సైట్లో రిలీజ్ చేసింది. వాటిని ఎలా చూసుకోవాలి, ఏంటి అసలు మాక్ టెస్ట్ టెస్ట్ ఎలా ఉంటుంది, చాలామంది కన్ఫ్యూజ్ అయ్యారు లాస్ట్ టైం. మనకు డిఎస్సిలో చాలా గందరగోళం అయిపోయింది. ఇప్పుడు అలాంటి గందరగోళం క్రియేట్ కాకుండా మీరు ఏం చేయాలి అనేది క్లియర్గా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే my dear friends, bell icon hit చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక థమ్స్ అప్ ఇచ్చుకోండి. మనం ఇదేంటో ఇప్పుడు చూస్తాం. గవర్నమెంట్ వెబ్సైట్ అని క్లిక్ చేస్తే ఇలా డిస్ప్లే అవుతుందండి. మన కింద ఇక్కడ ఏపీసీఎఫ్ఎస్ఎస్ అని ఉంటుంది. దీని మీద సింపుల్ క్లిక్ చేస్తే మీకు ఇది ఇలా ఓపెన్ అవుతుంది. Department of school education. ఇక్కడ మీకు ముందు ముందు మీ లాగిన్ ఐడి ఇక్కడ చూసుకోవచ్చు. మీ క్యాండిడేట్స్ లాగిన్ ఐడి ఎడమ వైపు ఉంది ఇక్కడ డిపార్ట్మెంట్ ఇది, ఇది మీకు క్యాండిడేట్ లాగిన్ అనమాట ఐడి. సో ఇక్కడ ఇలా కిందకు వస్తే మనకు కంప్లీట్ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఉంటుందన్నమాట. అయినా ఎగ్జామ్ షెడ్యూల్ అయినా ఏపీ టెట్ నోటిఫికేషన్ ఫైనల్ ఇలా అన్నీ కనిపిస్తాయి. ఇంకా కొంచెం కిందకు వస్తే దీని దగ్గర మనకు ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క దాని గురించి లై రైట్ మోస్ట్లో మనకు కింద మాక్ టెస్ట్ అని కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేయాలండి. దాన్ని క్లిక్ చేస్తే మీకు ఇలా మాక్ టెస్ట్ లింక్స్ అన్నిటికి కూడా కనపడతాయి. వన్ ఏ ఎస్జిటి, అలాగే paper two B, paper one B, paper two A language Telugu, ఇలా మనకు మొత్తం కూడా కనిపిస్తాయి. ప్రతి పేపర్ కూడా paper two A social, maths, paper two English అని కూడా కనిపిస్తాయి. ఏ పేపర్ కావాల్సిన ఉన్న వాళ్ళకు ఆ పేపర్ తీసుకోవచ్చు. మనము పేపర్ వన్ ఏ ఎస్జిటి అనుకుంటే దాన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ సిస్టమ్ నెంబరు, ఇక్కడ మీకు ఎక్కడైతే ఎగ్జామ్లో ఉంటుందో ఆ సిస్టమ్ నెంబర్ వస్తుంది. రైట్ సైడ్ మీ పేరు, సబ్జెక్ట్ నేమ్ వస్తుందన్నమాట. ఇది జస్ట్ మనకు మాక్ కాబట్టి ఈ జాన్ స్మిత్ అనేది అందరికీ ఇదే వస్తుంది. మనకు ఎవ్వరు చూసినా కూడా ఇది ఇదే డిస్ప్లే అవుతుంది. ఇక్కడ ఆల్రెడీ ఇది ప్రీ డిటర్మైండ్గా ఇచ్చారు వాళ్ళు, one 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 and dots. మనం ఇక్కడ ఇప్పుడు లాగిన్ ఐడీలు ఏం పెట్టకపోయినా కూడా అది ఓపెన్ అవుతుంది సైన్ ఇన్ అని కొట్టేస్తే. సో ఇలా సైన్ ఇన్ అని కొట్టేస్తే my dear friends, ఇక్కడ మీకు మళ్ళీ మీ పేరు అది రైట్ సైడ్ వస్తుంది. ఇన్స్ట్రక్షన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఇన్స్ట్రక్షన్స్ చూసుకుంటే మీరు ఇక్కడ క్వశ్చన్స్ ఇవి చాలా ఇంపార్టెంట్, మనకు రైట్ సైడ్ డిస్ప్లే అవుతాయి. ఇలా గ్రే కలర్లో ఏమీ లేకుండా గ్రే కలర్లో కనుక డిస్ప్లే అయితే ఆ క్వశ్చన్ మీరు ఇంతవరకు విజిట్ చేయనట్టు లెక్క. అది రెడ్లో వస్తే మీరు ఆన్సర్ not answered, visit చేశారు కానీ మీరు ఆన్సర్ చేయనట్టు లెక్క. ఈ గ్రీన్లో వస్తే మీరు ఆన్సర్ చేసినట్టు, అంటే తప్ప రైట్ అనేది కాదు, మీరు ఆన్సర్ చేశారు అది. అలాగే పర్పుల్లో వస్తే కనుక మనకి Marked the question for review అని అర్థం అనమాట. Not answered but answered, మా అసలు ఆన్సరే చేయలేదు, మళ్ళీ వెనక్కి వచ్చి చేద్దాము అనుకున్నప్పుడు పర్పుల్లో డిస్ప్లే అవుతుంది. అలాగే పర్పుల్ కాకుండా ఇది ఏంటంటే ఆన్సర్ చేసి పర్పుల్లో కింద గ్రే డాట్ ఉంటుంది చూడండి, మళ్ళీ రివ్యూకి డౌట్ ఉంటుంది, మళ్ళీ నేను వచ్చి చేస్తాను అని చెప్పేసి అనుకున్నప్పుడు ఇలా డిస్ప్లే అవుతుంది మీకు ఫిఫ్త్లో క్లియర్గా కనిపిస్తుంది. ఇవి వాటన్నిటికీ ఐకాన్స్ అన్నమాట. ఇప్పుడు ఇది మీకు ఇలా అన్నీ చదువుకున్నాక ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ క్లియర్గా చదువుకున్న తర్వాత మనము ఎలాంటి డౌట్ లేకుండా, ఇంకా మీకు ఎవరైనా ఎలాంటి డౌట్లైనా ఉంటే ఇన్విజిలేటర్స్ని పిలిచి వాళ్ళని అడిగి మరీ తెలుసుకోవాలి మీకు ఇష్యూస్ ఏమైనా కంప్యూటర్తో ఉన్నా కూడాను. అయితే ఇక్కడ నెక్స్ట్ కొడితే మనకి ఇది నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి ఇది మాక్ టెస్ట్ అని రైట్ సైడ్ మీ పేరు వస్తుంది. అప్పుడు అక్కడ క్లియర్గా చెప్పారు ఇక్కడ ఉన్న క్వశ్చన్స్ అన్నీ ఓన్లీ మాక్ పర్పసే కానీ ఏవి మళ్ళీ ఇవే వస్తాయని కాదు. ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదివాను అని క్లిక్ బాక్స్లో మనం క్లిక్ చేయాలి. చేస్తే అప్పుడు I'm ready to begin the exam అని అర్థం అనమాట. ఇక్కడ ప్రీవియస్ అంటే వెనక్కి వెళ్ళొచ్చు మళ్ళీ మనము. ఇక్కడ I'm ready to begin అని చెప్పేసి వచ్చిన చోట మనం క్లిక్ చేస్తే మనకు పరీక్ష పేపర్ డిస్ప్లే అవుతుందన్నమాట. ఈ పరీక్ష పేపర్లో మనకు లెఫ్ట్ సైడ్ అనేది క్వశ్చన్స్ వస్తుంటాయి. క్వశ్చన్ నెంబర్ పైన డిస్ప్లే అవుతుంది, క్వశ్చన్ టైప్ ఇది ఎంసీక్యూ అని. ఇక్కడ పైన పేపర్ మనం ఎస్జిటి చూసాం, ఇంతకుముందు క్లిక్ చేసాం కాబట్టి అది క్లియర్గా కనిపిస్తుంది వన్ ఏ ఎస్జిటి అని చెప్పేసి. ఇక్కడ ఆన్సర్స్ ఎలా ఉన్నాయి క్వశ్చన్ పేపర్ అనేది చూపిస్తుంది. ఇక్కడ సబ్జెక్ట్ ఆ ఎస్జిటిలో first C D P child development and pedagogy, ఇక్కడ ఇక్కడ అన్ని డిఫరెంట్ సబ్జెక్ట్స్, తెలుగు ఇట్లా క్లిక్ చేసుకోవచ్చండి మీరు. మళ్ళీ తెలుగు, తెలుగు కాంపోజిషను, ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ వస్తుంది. ఓకే, మ్యాథమెటిక్స్ అంటే మ్యాథమెటిక్స్. అంటే మనం డైరెక్ట్గా ఒకటే లైన్లో ఆన్సర్ చేయకపోయినా పర్వాలేదు, ఏదంటే అది కూడా మనం క్లిక్ చేసుకోవచ్చు. సో మళ్ళీ మనం మొదటికి వచ్చామంటే సిడిపికి వచ్చేసామండి ఇక్కడ. ఓకే, కిందకు చూసుకుంటే మనకి ఇక్కడ mark for review and next. ఇక్కడ నేను మళ్ళీ వెనక్కి వచ్చి రివ్యూ చేసుకుంటానని నెక్స్ట్ కొడితే ఇది వచ్చేస్తుంది. క్లియర్ రెస్పాన్స్ అంటే మనం ఏదైనా తప్పు పెట్టాము అనుకుంటే కూడా దాన్ని మళ్ళీ క్లియర్ చేయొచ్చు, అది కూడా చూపిస్తాను. సేవ్ అండ్ నెక్స్ట్ అంటే ఇది ఆన్సర్ చేసి నెక్స్ట్కి వెళ్ళడము అనమాట. ఈ రైట్ సైడ్ చూస్తే ఇక్కడ టాప్లో మీకు డిస్ప్లే అవుతాయి. గ్రీన్ అంటే ఆన్సర్డ్, not answered అంటే రెడ్, గ్రే కలర్ అంటే not visited. అసలు మనం ఇక్కడ రైట్ సైడ్ చూడండి, ఇవన్నీ కూడా రెండు మూడు నాలుగు ఇరవై నాలుగు వరకు మనం విజిట్ చేయలేదు. ఇక్కడ వన్లో డిస్ప్లే అవుతుంది, నేను ఇంకా ఆన్సర్ చేయలేదన్నమాట. ఇక్కడ రెడ్ not answered. ఇక్కడ నెక్స్ట్ చూసుకుంటే పర్పుల్ ఇంతకుముందే నేను మీకు చెప్పాను, మార్క్డ్ ఫర్ రివ్యూ. ఇప్పుడు నేను చెయ్యను, రివ్యూకి వస్తాను అని చెప్పి. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఇది ఓన్లీ నేను కరెక్ట్ ఆన్సర్స్ పెట్టట్లేదు, జస్ట్ నేను మీకు ఎగ్జాంపుల్ మాత్రమే చూపిస్తున్నాను. Which does not belong to socialization, ఇలా మీరు అన్నీ చదువుతారు. అంటే సామాజికీకరణానికి సంబంధించినది ఏంటి అనేది. Following health habits, learning to share, following customs, learning traditions.
దీనికి సంబంధించింది కాదు అనేది. అంటే మీరు ఇక్కడ ఏదో ఒకటి పెట్టారనుకోండి, for example fourth one is the correct answer అనుకున్నారు అనుకోండి, దీనికి నేను సేవ్ అండ్ నెక్స్ట్ కొడతా. ఈ సేవ్ అండ్ నెక్స్ట్ అనేది కంపల్సరీ కొట్టాలండి. ఈ సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టకపోతే మీకు అది రికార్డ్ అవ్వదు. సో మీరు నెక్స్ట్కి పోతే ఇప్పుడు ఇది చూసారా మీరు, గ్రీన్ది ఫస్ట్ది ఆన్సర్ చేసాం మనం, సేవ్ అండ్ నెక్స్ట్కు వచ్చామన్నమాట. ఇప్పుడు రెడ్ చూస్తే ఇది ఇంకా నేను ఆన్సర్ చేయలేదు, ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా విజిటే అవ్వలేదు అని. ఈ రెడ్ ఏంటి, ఈ సెకండ్ది ఇక్కడ ఆల్రెడీ డిస్ప్లే అయింది మనకు క్వశ్చన్, కానీ నేను ఇంకా ఆన్సర్ చేయలేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంకొకటి చూపిస్తున్నాను, mark for review and next. నేను మళ్ళీ వచ్చేసి రివ్యూ చేస్తాను అని దీన్ని కనుక మనం కొడితే చూసారా ఇక్కడ పర్పుల్ కలర్ వచ్చేసింది. దీన్ని చూసుకొని మళ్ళీ మనం వెనక్కి రావాలన్నమాట. ఇప్పుడు నేను సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టేశాను, మార్క్ ఫర్ రివ్యూ పెట్టాను కాబట్టి ఇదన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూసారా థర్డ్ రెడ్ కలర్లో ఉంది, అంటే ఫోర్త్ క్వశ్చన్ ఇప్పుడు మనం వచ్చాము. ఫోర్త్ థర్డ్ క్వశ్చన్ ఆన్సర్ చేయలేదు, ఇక్కడ ఫోర్త్కి వచ్చాను, డిస్ప్లే అవుతుంది ఇక్కడ. A trait that students like in teachers, discipline, time management, friendly nature, hygiene. ప్రతి పిల్లవాడు కూడా టీచర్స్లో మనకు స్నేహభావం ఉండాలి ముందు, కాబట్టి ఫ్రెండ్షిప్ నేచర్ అని అంటాం. అంటే ఇక్కడ ఏంటి ఆన్సర్ కిందకి వెళ్ళాలండి, ఉంటాయి ఆన్సర్లు. థర్డ్ అని పెట్టాం, పెట్టి నేను దీనికి పెట్టాను కానీ నాకు డౌట్ ఉంది మళ్ళీ ఇది తప్పేమో అని చెప్పేసి క్లియర్ చేద్దాం అనుకున్నాను అనుకోండి. చూసారా ఇక్కడ క్లియర్ రెస్పాన్స్ అని ఉంది లెఫ్ట్ సైడ్, క్లియర్ రెస్పాన్స్ కొట్టండి, ఇదిగో ఇక్కడ పోయింది చూసారా. ఇప్పుడు టూ పెట్టాను, క్లియర్ రెస్పాన్స్ కొట్టా, అది పోతుంది. మళ్ళీ మీరు ఏది కరెక్ట్ అనుకుంటారో అది కొట్టేసి ఇక్కడ మళ్ళీ సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టాలండి. అప్పుడు చూసారా మీరు ఫస్ట్ క్వశ్చన్ మీరు ఆన్సర్ చేశారు, సెకండ్ రివ్యూకి పెట్టారు, థర్డ్ అసలు ఆన్సర్ చేయలేదు, రెడ్లో కనిపిస్తుంది, ఫోర్త్ ఆన్సర్ చేశారు. My dear friends, ఇక్కడ గ్రీన్ అంటే ఆన్సర్ కరెక్ట్ అని కాదు, మీరు ఆన్సర్ చేశారు అని మీకు తెలుసుకోవడానికి ఫైనల్ పేపర్ అయిన తర్వాత సబ్మిషన్ కొట్టేటప్పుడు ఇవన్నీ క్లియర్గా ఆన్సర్ చేశామా లేదా అవన్నీ మీకు గ్రీన్లో కనిపించాలన్నమాట. సో ఇప్పుడు ఫిఫ్త్ డిస్ప్లే అయిందండి, క్వశ్చన్ నెంబర్ ఫైవ్ ఇక్కడ డిస్ప్లే అయింది. తర్వాత ఇక్కడ రెడ్ అంటే ఇంకా నేను చూస్తున్నాను, ఆన్సర్ చేయలేదన్నమాట. సో ఇలా ఉంటుందండి మీకు ఏ పేపర్ అయినా. మళ్ళీ ఒకవేళ వెనక్కి ప్రీవియస్కి వెళ్ళాలి అని అనుకున్నాం అనుకోండి, ప్రీవియస్ అని కొట్టండి, ఇదిగో ఇంతకుముందు దానికి వెళ్ళాం. A trait that students like and teachers, ఇంతకుముందు మనం ఆన్సర్ చేసాం దీనికి. సో అదేంటి అనేది ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు ఇదేమనుకుంటే ఫ్రెండ్లీ నేచర్ అనుకున్నాం మనం, అది థర్డ్. నేను ఇక్కడ ఏం పెట్టాను థర్డ్ది, ఇది ఆన్సర్ పెట్టాను. ఆన్సర్ పెట్టినప్పుడు మళ్ళీ సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టాలి, అప్పుడే మీకు అది ఆన్సర్ అయినట్టు ఉంటుంది. ఇప్పుడు నాలుగో క్వశ్చన్కి నేను సేవ్ అండ్ కొట్టాను కాబట్టి గ్రీన్ కలర్ వచ్చేసింది. మళ్ళీ ఫిఫ్త్ క్వశ్చన్ డిస్ప్లే అయింది, ఇంకా రెడ్ కలర్లో ఉంది. The following teaching method is not for primary level.
Lecture method, activity method, problem solving method, project method. Lecture method ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైమరీకి సంబంధించింది కాదు. So the answer is three అని పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఖచ్చితంగా ఆన్సర్ తెలిస్తే వెంటనే చేసేసుకొని మనం సేవ్ అండ్ నెక్స్ట్కి వెళ్ళిపోవచ్చు. So fifth question is answer. So ఇలా మనకి ఇక్కడ రైట్లో అన్నీ కనపడుతూ ఉంటాయండి క్లియర్గా. I think my dear friends ఇది మీకు క్లియర్ అయిందనుకుంటాను, మనం ఎలా చూసుకోవాలి అని చెప్పడం. సో ఇవన్నీ అయిపోయాక మనకు లాస్ట్లో మ్యాథమెటిక్స్ కూడా అయిపోయి ఇందులో చూసారా ఇక్కడ ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయనేది ఇక్కడ డిస్ప్లే అవుతుంది. For example six six questions ఉన్నాయా లేదా ఇక్కడ చూసుకోండి. క్వశ్చన్ నెంబర్ వన్ డిస్ప్లే అయింది ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ నేను సేవ్ నెక్స్ట్ అని పెట్టే ఆన్సర్ చేయట్లేదు my dear friends. చూడండి అక్కడ రెడ్ వస్తున్నాయి. మళ్ళీ సేవ్ నెక్స్ట్ కొట్టాను, ఇక్కడ మార్క్ ఫర్ రివ్యూ అని నెక్స్ట్ కొట్టాను, పర్పుల్. మళ్ళీ సేవ్ నెక్స్ట్ కొట్టాను, ఇక్కడ కూడా మార్క్ ఫర్ రివ్యూ అని కొట్టాను, మళ్ళీ సేవ్ నెక్స్ట్ కొట్టాను. చూసారా? సో ఇక్కడ సేవ్ నెక్స్ట్ కొడితే కంప్లీట్గా ఇవన్నీ అయిపోయి మళ్ళీ ఇక్కడ ఎన్వైరన్మెంటల్ సైన్స్ అనేది వచ్చింది మనకు. ఎన్వైరన్మెంటల్ సైన్స్లో ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి అంటే సోషల్ స్టడీకి సంబంధించినవి ట్వంటీ ఫోర్ క్వశ్చన్స్. ప్రతి సబ్జెక్ట్లో కూడా మనకి ఇక్కడ ట్వంటీ ఫోర్ క్వశ్చన్స్ ఇచ్చారు, కాంపోజిషన్ అవి కాకుండా మెథడాలజీకి సంబంధించినవి. సో ఇలా మనకి ఇప్పుడు ఇవన్నీ ఏవి ఆన్సర్ కాలేదు. సో ఇలా మొత్తం కూడా చేశాక మనకు సో ఇది కూడా ఇప్పుడు చూసుకుంటే మనకి ఎన్విరాన్మెంటల్ సైన్స్ కూడా కంప్లీట్ ఎన్విరాన్మెంటల్ సైన్స్లో క్వశ్చన్ వన్. మళ్ళీ ఇక్కడ చూడండి ఎన్విరాన్మెంటల్ సైన్స్లో మనకు మెథడాలజీలో చూసుకుంటే ఏమున్నాయి ఇవన్నీ చూసుకుంటే ఇందులో సిక్స్ క్వశ్చన్స్ ఉన్నాయి. నేను సిక్స్ క్వశ్చన్స్ కూడా సేవ్ నెక్స్ట్ సేవ్ నెక్స్ట్ అని పెట్టి వెళ్తే నెక్స్ట్ ఏమొచ్చింది మళ్ళీ చైల్డ్. సో ఇక్కడ మళ్ళీ మనం చూసుకుంటే ఇంగ్లీష్ చూడండి my dear friends, choose the word that can begin with a capital letter, fabric, soda, street and Surat. So ఇక్కడ ఈ ఫ్యాబ్రిక్, సోడా, స్ట్రీట్ ఇవన్నీ మామూలుగా థింగ్స్కి సంబంధించినవి. స్ట్రీట్ అనేది కూడా ఇక్కడ స్ట్రీట్ స్పెసిఫిక్ నేమ్ ఇవ్వలేదు, మామూలు స్ట్రీట్ వర్డ్ అని ఇచ్చారు. ఇక్కడ సూరత్ అనేది ఒక place, it's a proper noun ఇది, కాబట్టి S starts with capital letter ఇక్కడ సూరత్ది, కాబట్టి the answer is four. So ఇక్కడ నేను క్వశ్చన్ నెంబర్ వన్కి ఆన్సర్ చేయలేదు కాబట్టి వన్ చూపిస్తుంది. ఇప్పుడు ఆన్సర్ క్లిక్ చేసిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టినప్పుడు అదేంటో డిస్ప్లే అవుతుంది. చూసారా, గ్రీన్ కలర్ డిస్ప్లే అవుతుంది, అంటే ఇక్కడ ఆన్సర్ అయిపోయింది. సెకండ్ ఇది డిస్ప్లే అయింది, ఇంకా ఆన్సర్ నేను చేయలేదు, ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది ఇది. సో ఇప్పుడు నేను సేవ్ అండ్ నెక్స్ట్ కొడితే అది రెడ్గానే ఉంటుంది. థర్డ్ డిస్ప్లే అయింది, ఇంకా ఆన్సర్ చేయలేదు. ఒకవేళ నేను దీనికి ప్రీవియస్ చూసారా, ఇది ప్రీవియస్ అంటే వెనక్కి వచ్చాను, మళ్ళీ సెకండ్ది ఆన్సర్ చేసి మళ్ళీ ఇక్కడ సెకండ్ ప్లేస్లో కూడా మనకు గ్రీన్ కనిపిస్తుంది. Choose the word that gets the opposite meaning.
By adding the prefix I R. ఇక్కడ రియల్ చూడండి, ఇర్రియల్ ఉండదు. రెస్పాన్సిబుల్, అపియర్డ్, ఇరపియర్డ్ ఉండదు, ఇర్డిసిప్లిన్ ఉండదు, ఇండిసిప్లిన్ ఉంటుంది, డిసపియర్డ్ ఉంటుంది, ఓకే, అన్రియల్ ఉంటుంది. ఇక్కడ రెస్పాన్సిబుల్ అంటే irresponsible. The second one is correct answer. మీరు ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ కొడితే చూసారా, సెకండ్ ఇక్కడ గ్రీన్ కలర్ షో అవుతుంది, అంటే ఇది ఆన్సర్ చేసాము. థర్డ్ మళ్ళీ అన్ఆన్సర్డ్. సో ఇది ఇప్పుడు Ramya said uncle what are you doing, choose the indirect speech of the sentence above. ఇది నేను రివ్యూకు పెట్టుకుంటాను. So mark for review and next అని కొట్టాను. చూసారా ఇక్కడ పర్పుల్ డిస్ప్లే అవుతుంది. మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకుంటే మనకు పర్పుల్ డిస్ప్లే అవుతుంది. ఇది క్లియర్గా మళ్ళీ సేవ్ అండ్ నెక్స్ట్ పెట్టాను. సో క్లియర్గా ఇలా మనకు డిస్ప్లే మార్క్ ఫర్ రివ్యూ అవుతుంది, ఫోర్త్ది అన్ఆన్సర్డ్ అవుతుంది, మళ్ళీ ఫిఫ్త్ది కూడా ఇక్కడ అన్ఆన్సర్డ్. ఇప్పుడు నేను ఆన్సర్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్త్కి నేను రెడ్ కొట్టాను అనుకోండి, second is the correct answer అని మళ్ళీ క్లియర్ చేస్తున్నాను నేను రెస్పాన్స్ కాదు అనుకొని దీన్ని కూడా మళ్ళీ రివ్యూకి పెట్టాను. సో ఫిఫ్త్ వన్ is మళ్ళీ పర్పుల్ కలర్, సేవ్ నెక్స్ట్, ఇలా వెళ్ళడం అనమాట. సో ఇది మనకు ప్రాసెస్ అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇలా మనము మాక్ టెస్ట్లు మీరు చేసుకోవచ్చు, సబ్జెక్ట్స్ అన్ని చాలా బాగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అటు ఇన్సర్వీస్ టీచర్సే కానివ్వండి, ఇటు రెగ్యులర్ క్యాండిడేట్సే కానివ్వండి, ప్రాక్టీస్ మేక్స్ వన్ పర్ఫెక్ట్. ఇలా చేస్తేనే మీరు చక్కగా ఎగ్జామ్లో ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా చేయొచ్చు. ఈ దానికి సంబంధించినటువంటివి ఈ ఏ ప్రశ్నలు అయితే వచ్చాయో వీటన్నిటికీ ఆన్సర్స్ కూడా మన ఛానల్లో త్వరలోనే మీకు పెట్టడం జరుగుతుంది. అవి కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ లైక్ చేస్తేనే మంచి కంటెంట్ అనేది నలుగురికి చేరుతుంది, మాకు ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది. అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు, అందరికి కూడా షేర్ చేయండి. మీకు ఇంకా ఏంటి కావాలి అనేది కూడా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి జెన్యూన్ కంటెంట్కై మన channel. Thank you so much.